అవసరమైతే కోల్డ్ స్టోరేజ్ పెడతాం టమోటో ప్రాసెసింగ్ యూనిట్స్ పెడతాం టమోటో రైతుని పూర్తిగా ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయలు అన్నదాత కింద ఇచ్చి రైతును ఆదుకునే బాధ్యత నాది మళ్ళా డ్రిప్ ఇరిగేషన్ ఇస్తాం మళ్ళీ దీనికి ప్రాధాన్యత పెడతాం రాయలసీమలో హార్టికల్చర్ అభివృద్ధి చేసి ప్రపంచానికి కేంద్రంగా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా తమళ్ళు ఇవన్నీ ఒక ఎత్తే అయితే ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి ఏ తమ్ముళ్ళు వన్ మినిట్ వన్ మినిట్ ఈరోజు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఈరోజు మంత్రులు ఉన్నారు ఎవడైనా మంచి మంత్రి ఉన్నారా తమ్ముళ్ళు మంత్రి అంటే విలువలు ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా నిన్నే ఈ జిల్లాలో టూరిజం మంత్రి ఉంది ఆ టూరిజం మంత్రిని చూస్తే వాళ్ళ కార్యకర్తల దగ్గర నామినేటెడ్ పదవిలో డబ్బులు తీసుకున్నారంటే వీళ్ళ మంత్రులా అని అడుగుతున్నా మిమ్మల్ని తమిళ్ ఇక్కడ పాపాల పెద్దిరెడ్డి ఉన్నాడు ఆయన పేరేంటి ఆయన పేరేంటి పాపాల పెద్దిరెడ్డి చెప్పండి ఆయన పేరేంటి పాపాల పెద్దిరెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవునంటే సీలు పైకి ఎత్తండి పాపాల పెద్దరెడ్డే వచ్చి చూడవయ్యా నీ యొక్క పాపులారిటీ ఆయన ఏం తింటాడో నాకు తెలియదు అన్నం తింటా లేదు ఏమైతే ఇసుకే పాపాల పెద్దరెడ్డే వచ్చి చూడవయ్యా నీ యొక్క పాపులారిటీ ఆయన ఏం తింటాడో నాకు తెలియదు అన్నం తింటున్నాడా లేదు ఉదయం అయితే ఇసుకే అల్పాహారం ఆయనకి మధ్యాహ్న భోజనం మైండ్ సాయనకి రాత్రి డిన్నర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒకప్పుడు బకాసురులు ఉండేవాళ్ళు అలాంటి బకాసురుణ్ణి మించిపోయాడు ఈ పాపాల పెద్దిరెడ్డి నేను అడుగుతున్నా తమ్ముళ్ళు పుంగునూర్లో ఈసారి గెలుస్తాడా గెలిపిస్తారా నేను అడుగుతున్నా ఇలాంటి దుర్మార్గురు రాజకీయానికి అని మిమ్మల్ని అడుగుతున్నా వయసు పెరిగింది కానీ బుద్ధి మాత్రం పెరగల కుప్పానికి వెళ్ళాడు కుప్పంలో గెలుస్తాడంట నేను చెప్తున్నా పొంగునూరులోని నీ రంగు మారింది పొంగునూరులో గెలిసే పార్టీ తెలుగుదేశం పార్టీ నా దయాదాచిల వల్ల గెలిచావు కానీ ఇప్పుడు చూపిస్తా నా తడాక ఏంటో నిన్ను ఎక్కడ పెట్టాలో పెట్టి చూపిస్తావని మరొకసారి హెచ్చరిస్తున్నా పోలీసులు అడ్డు పెట్టుకొని సెకండ్ రాజకీయాలు చేసే ఈ నాయకుడు ఒక నాయకుడు ఆ తమ్ముళ్ళు అని మిమ్మల్ని కాలేజీకి వెళ్ళే విద్యార్థులు ఏ మైక్ మైక్ ఏ దిగండి మీరు దిగండి మీరు దిగాల తమ్ముడు దిగమా దిగే మైక్ కిరపడలేదు దిగండి నువ్వే దిగాల దిగాలి ఎనికరండి మీరెంత ఎనికరండి నేను ఒకటే చెప్తున్నా మొన్నే అంగళ్ళు కేసులు పెట్టారా లేదా తమ్ముళ్ళు మన మీద ఏం జరిగి జరిగింది అంగళ్ళలో మనం ఏమైనా దాడి అని మిమ్మల్ని అడుగుతున్నా చేశాము మన దాడి దారిలో వస్తున్నాం ప్రాజెక్టులో జరిగే అవినీతి ప్రాజెక్టుల పైన నిర్లక్ష్యం పెద్దిరెడ్డి దోపిడీ ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ చేశాం మనం ఇది ఎక్స్పోజ్ చేస్తే మన మీద దాడి పెట్టి దాడి చేసి సుమారు ఆరు వందల మందిని జైల్లో పెట్టారు నేను ఒకటే చెప్తున్నా ఆరు వందల మంది ఇందులో విద్యార్థులు ఉన్నారు అదే మరి ముసలి వాళ్ళు ఉన్నారు కొంతమంది గ్రామం వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయారు చాలా ఇబ్బందులు పడ్డారు అందుకే ఈ పీలేరు సభలో చెప్తున్నా మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఏంటో నేనంటే ఏంటో చేసి చూపిస్తావని హెచ్చరిస్తున్నా పాపాల పెద్దిరెడ్డి రాసి పెట్టుకో ఈ రోజుంది రేపు ఉంది ఉంది నువ్వు పోలీసులు లేకుండా ఇంట్లో నుంచి కూడా బయట రాలేవు మాకు ప్రజా బలం ఉంది రేపు ఎన్నికల్లో నీకు అధికారం ఉండదు నీ దగ్గర బలం ఉండదు కానీ నువ్వు చేసిన తప్పులకి నిన్ను శిక్షించే బాధ్యత తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే చెప్తున్నా మీ సైకోను చూసి నువ్వు రెచ్చిపోయావు మీ సైకో కూడా చెప్పు పులి బెందల్లో కూడా గెలవడని చెప్పి చెప్పమని నేను చెప్తున్నా సవాలు విసురుతున్నా ఈ రోజు ఇక్కడ చూస్తే మన నియోజకవర్గంలో వెరైటీస్ ఉంది మొత్తం మంగంపేట మొత్తం వెరైటీస్ అన్ని ఈడ్ చేశారు ఊడ్ చేశారు ఏమీ మిగల్లేదు కడాన మీరు చూస్తే పైనుండే మట్టి కూడా దోచుకొని వెళ్ళిపోయారంటే వీళ్ళు ఏమనాలి నాకైతే అర్థం కావడం లేదు పెద్ద స్కామ్ జరిగింది ఇగో పక్క ఎర్ర చందనం ఈ అడవుల్లో ఎర్ర చందనం ఉంది అది కూడా స్మగ్లింగ్